kosgi municipality కార్యాలయంలో ఆర్డీఓ మున్సిపల్ కమిషనర్తో వాగ్వాదానికి దిగినట్టు తెలుస్తుంది. అయితే మున్సిపల్ చైర్పర్సన్ శిరీష ఈ వాగ్వాదానికి దిగినట్లు సమాచారం. అవిశ్వాసంపై హైకోర్టులో స్టే తీసుకున్నానని వాగ్వాదం జరిగింది. అధికారులు తనకు న్యాయం చేయట్లేదని ఆరోపిస్తున్నారు శిరీష. అయితే శిరీషపై అవిశ్వాస తీర్మానం పదకొండు మంది కౌన్సిలర్లు పెట్టినట్లు సమాచారం.
ప్రకారం వెళ్ళాలి, చట్ట ప్రకారం. లేదు నేను అయిపోయింది, నా విశ్వాసం కంప్లీట్ చేసిన అంటే కాదు, ఊరుకునేది లేదు. గౌరవించండి, మరి గౌరవించండి. అయిపోయిందంటే కాదు సార్ అది. చూడండి, కోర్టు నుంచి ఏ టైంకి వచ్చింది మీరు చూడండి. గౌరవి గౌరవించండి అంటే ఇప్పుడు మీరు కోర్టుకి ఇచ్చింది నాకు ఆర్డర్ కాబట్టి మీరు గౌరవించాలి. మీ ఇష్టానుసారంగా చేసుకొని పోతా అంటే నేను ఊరుకునేది లేదు. టైం సంగతి పక్కన పెట్టండి సార్. మీకైతే కోర్టు నుంచి ఏ ఏ టైంలో మీకు కేసు అడ్మిట్ అయింది? మేకల శిరీష రాజేష్ కేసు.
చట్టాల్లో తెలియకుండా పోయి ఇంతకుముందేమో ఆమె చనిపోయింది, దానికి ఆపమని పోయినరు. నేడేమో ముగ్గురు పార్టీలు మారిండ్రు అని చెప్పి పార్టీలకు దీనికి సంబంధం ఉండదు. అవిశ్వాసం అనేది చైర్మన్ పనితీరు మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి దాన్ని కోర్టు ధిక్కరించుకుంటూ స్టే నిరాకరించి మెయిన్ కేసు అడ్మిట్ చేసుకున్నది. ఆ మెయిన్ కేసు అడ్మిట్ అనేది వీళ్ళు ఏ పార్టీ అనేది అప్పుడు నిర్ణయిస్తారు. అంతవరకు ఇది పెండింగ్లోనే ఉన్నది. దాన్ని తీసుకొచ్చి ఉత్త కాపీ తీసుకొని వచ్చి ఆపమని చెప్పిందని గలాటా చేయడం ఇది సమంజసం కాదు. దీంట్లో ఎలాంటి స్టే కానీ ఏం కానీ రాలేదు. మెయిన్ కేసు అడ్మిట్ అయింది, అంతవరకే ఉండదు కాబట్టి ఈ కేసు తోటి మాకేం సంబంధం లేదని తెలియజేసుకుంటాం.
సంఘానికి సంబంధించిన పదకొండు మంది కౌన్సిలర్లు శ్రీమతి మేకల శిరీష చైర్మన్ గారిపై అవిశ్వాస తీర్మానం చేయమని కలెక్టర్ గారికి అప్లికేషన్ పెట్టుకున్నారు. దాని మించి కలెక్టర్ గారు ఫారం టూలో వాళ్ళకి నోటీస్ ఇచ్చారు. అందరికీ కౌన్సిలర్ అందరికీ నోటీస్ ఇచ్చారు. ఇరవై నాలుగో తారీఖు పదకొండున్నర గంటలకి ఈ సమావేశం ఏర్పాటు చేసి అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా చేస్తారా మరి సపోర్ట్గా చేస్తారా అనేది ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఆర్డీఓ నారాయణపేటకి నియమించారు. అది మేము కరెక్ట్గా పదకొండున్నర గంటలకి మేము ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశాము. పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి తీర్మానం ప్రవేశపెట్టాము. ఆ తీర్మానంలో పదకొండు మంది కోరం వచ్చింది కాబట్టి పదకొండు మంది తీర్మానాన్ని ఆమోదించారు. దానివల్ల మనము ఆమోదం యొక్క సర్టిఫికేట్ తీసుకున్నాం, వాళ్ళ సంతకాలు తీసుకున్నాం. తర్వాత పదకొండు పాదక పన్నెండు గంటలకి చైర్మన్ గారు వచ్చి వాళ్ళ కోర్టులో ఏదో ఆర్డర్ ఉందంటే మనకి ఆర్డర్ కానీ ఎటువంటి ఆర్డర్లు కానీ మనకి చేరలేదు. చేరిన తర్వాత దాని మీద లీగల్గా ఏమైనా కోర్టు ఆర్డర్ ఒత్తిడులు ఏమైనా ఉంటే లీగల్గానే వెళ్తాము. No problem.
నేను ఇరవై ఎనిమిది తారీఖు నాడు రెండు వేల మూడులో ఇరవై ఎనిమిది తారీఖు డిసెంబర్లో నేను ఒక నోటీసు జారీ చేయడం జరిగింది. కలెక్టర్ గారికి నోటీసులు జారీ చేయడం జరిగింది, సెక్రటరీ ఆఫీస్కి జారీ చేయడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారికి కూడా నేను ఇవ్వడం జరిగింది. మరి ఢిల్లీలో ఢిల్లీ ఎలక్షన్ కమిషనర్ గారికి కూడా ఢిల్లీకి కూడా నేను పోస్ట్ చేయడం జరిగింది లెటర్లని. ఏదైతే నేను ఇరవై తొమ్మిది రోజు నేను కంప్లైంట్ చేసినానో అప్పుడు మా బీఆర్ఎస్ కౌన్సిలర్స్ లక్ష్మమ్మ అనే ఒక కౌన్సిలర్ గారు చనిపోవడం జరిగింది. ఆమె చనిపోయిన ప్లేస్లో కౌన్సిలర్ ప్లేస్ అనేది ఖాళీగా ఉంది కాబట్టి ఆ ఖాళీ ప్లేస్ని ఫిలప్ చేయాలి, న్యూ ఎలక్షన్ కండక్ట్ చేయాలని నేను కోరడం జరిగింది ఆ కంప్లైంట్లో. నెక్స్ట్ మళ్ళీ నేను ఐదు తారీఖు రోజు కూడా నేను మళ్ళీ ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. మళ్ళీ రెండవ తారీఖు నాడు కూడా నేను ఎలక్షన్ కమిషనర్ గారికి ప్రతి ఒక్కరికి కూడా పోస్ట్ ద్వారా మరి ఎలక్షన్ కమిషనర్ గారికి ప్రతి ఒక్కరికి కలెక్టర్ గారికి కూడా నేను నోటీసులు జారీ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ నేను మొన్న జనవరిలో సిక్స్టీన్త్ రోజు కూడా నేను నోటీసులు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి ప్రతి ఒక్కరికి కూడా నేను నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు నేను ఇచ్చినటువంటి నేను ఇచ్చినటువంటి కంప్లైంట్లని కలెక్టర్ గారు నేను ఇచ్చిన కంప్లైంట్లకు ఏ దానికి కూడా రెస్పాండ్ కాలేరు రెస్పాండ్ కాలేరు. వారి నుంచి నాకు ఎలాంటి నేను వాళ్ళ పైన చర్యలు, నేను ఇచ్చిన కంప్లైంట్లకు చర్యలు తీసుకోవాలని నేను తెలియజేయడం జరిగింది. ఎలాంటి చర్యలు కూడా వాళ్ళు తీసుకోలేరు. మరి అదే విధంగా ఇక్కడ ఎవరైతే ఉన్నారో కౌన్సిలర్స్ అందరూ కూడా నాలుగు తారీఖు రోజు పోయి అవిశ్వాసం నోటీస్ని ఇవ్వడం జరిగింది. ఇంకొకటి అవిశ్వాసం నోటీస్ ఇచ్చిన ఎంబడే నెక్స్ట్ డేనే మళ్ళీ ఇక్కడ మున్సిపల్ నుంచి కలెక్టరేట్ వరకు ఎనిమిది తారీఖు లోపు ఒక ఐదారు నోటీసులు జారీ చేయడం జరిగింది. అంటే నేను ఇచ్చిన నోటీసులకు వాళ్ళు రిప్లై అయ్యలేరు, వాళ్ళు ఏది యాక్షన్ తీసుకోలేరు. ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఉన్నారో ఇక్కడ ఇచ్చేసిండ్రో, నో కాన్ఫిడెన్స్ లెటర్ ఇచ్చేసిండ్రో, వాళ్ళు ఇచ్చిన ఎంబడే ఎనిమిది తారీఖు రోజు అంటే ఈ మధ్యలో మూడు నాలుగు రోజుల్లో ఎనిమిది నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇక్కడ కోస్గి మున్సిపల్ నుంచి కలెక్టరేట్ వరకు నోటీసులు.